ప్రభుత్వనే ప్రారంభం ప్రభుదయం ప్రతివేతికి దైవన కార్యం ప్రభుదయం అందరికి ప్రైస్ చూడండి బాగున్నారా ఈ దిన వగ్దానము నిజ్య ఇరవై ఎనిమిది అధ్యాయము పద్నాలుగు ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైపురిన ఎడలా యహోవా నిన్ను తలగా నియమించును గాని తోగుగా నియమింపడు నీవు పైవాడవుగా ఉండవు గాని కింద వాడవుగా ఉండవు కా సమయంలోని దేవత దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారండి చాలా సార్లు మన బిడ్డలతో మనం చెప్తూ ఉంటాం ఏమనంటే నువ్వు ఇలా చేయి నేను ఇలా తీవిస్తాను నువ్వు ఎలా చేయి నేను ఇది కొంటాను నువ్వు మంచి మార్కులు తెచ్చుకున్నావు అనుకో నేను బిజీ తీసుకెళ్తాను లేదా బయటికి తీసుకువెళ్తాను అని చెప్పి మన బిడ్డలకు మనము చెప్తూ ఉంటాం అయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే నీ దేవుడైన యహోవా మాట విని ఆగ్నే గైకో ఎడలా దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను తలగా చేస్తానంట చేస్తానంటా నిన్ని చేయడంటండి నేను పైవాడిగా చేస్తానంటే కిందవాడిగా చేయడని దేవుని యొక్క వాక్య స్పష్టంగా చెప్తున్నారు మరి యువ సమయంలోని మన నువ్వు ఆయనకి ఇష్టంగా ఉంటున్నావో లేదా ఆయనకి కష్టంగా ఉంటున్నావో మనం మనమే ప్రశ్నించుకుందాం ఎందుకంటే ఆయనకి మనము ఇష్ట ప్రకారంగా ఉంటే మనం ఎప్పుడు ఇతరులకు పెట్టేవారుగా ఇతరులకు ఇచ్చేవారుగా ఇతరులకు సహాయపడేవారుగా ఇతరులకి మనం ఉద్యోగం కరంగా ఇతరులకు ఆశర్వాదకరంగా మనం ఉంటాం కాబట్టి అయ్యా నీ ఆజ్ఞానం నీ కొర ప్రతికే బాక్య నాకు తెచ్చాయనని దేవుని అడుగుదామండి ప్రార్థన చేసుకుందాం ఎస్సయా నీ కొంద ప్రభా అయ్యా తండ్రి దేవా ఎస్సయా నీ ఆజ్ఞలు గైక్కునేవారుగా అయ్యా నీ ఇష్ట ప్రకారంగా జీవించేవారుగా మాకు మీ సహాయం దచ్చాయని అయ్యా తన ఆనాడు యోచేపు ప్రభా ఇష్టంగా బ్రతికాడు అయ్యా తన దేవా ఇష్టంగా బ్రతికినందు వలన పైకెత్తారు అయ్యా తను పైకెత్తడం మాత్రమే కాకుండా అయ్యా తను గారు చేస్తావు పెట్టేవాడిగా చేస్తావు కొందరు కొందరిస్తున్నాం అలాగే మమ్మల్ని కూడా మీరు దీవించి మీ నా మహింపరచుకోసంగా పెడుకుంటూ నజ్ నమ్మనడుచున్నాం తండ్రి